అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ఫిబ్రవరి 12వ తారీఖున అరుణాచల క్షేత్రంలో సంకల్పించినటువంటి విశేషంగా అన్న సంతర్పణ కార్యక్రమము, రుద్రహోమము, రుద్రాభిషేక కార్యక్రమాలలో భాగంగా అనేకమైనటువంటి భక్తులు ధన రూపంలో పరోక్షంగాను అలాగే ఆలయాలకి అంటే క్షేత్రాలకు విచ్చేసి ప్రత్యక్షంగా కూడా పాల్గొనడం జరిగింది. భక్తులందరి యొక్క సహాయ సహకారములతో సంకల్పించినటువంటి యొక్క అరుణాచలేశ్వరంలో అన్నదాన కార్యక్రమం అంటే అన్నప్రసాద కార్యక్రమం విజయవంతంగా స్వామివారి అనుగ్రహంతో జరిగింది. అందులో భాగంగా ఈ చిన్న చిన్నగా నేను మీకు చిన్నగా ఈ వీడియో క్లిప్లు పెడుతున్నాను. అక్కడ చేసినటువంటి అన్నప్రసాద వితరణ, అన్నం ఉండేటువంటి విధానము, అభిషేక ప్రకరణ, హోమాది క్రతువులన్నీ కూడా మీకు చిన్న క్లిప్గా పెడుతున్నాను. ఆల్రెడీ జరిగిన కార్యక్రమం అంతా కూడా లైవ్లో మీకు చూపించడం జరిగింది. మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతిదీ సాంబార్ రైసు ఓ పక్కన అవుతూ ఉంది అన్నమాట. మరో పక్కన పులిహార, దద్దోజనం, కట్పొంగలి ఇవన్నీ కూడా పక్కన వండుతూ ఉన్నారు. కార్యక్రమం అంతా కూడా చాలా చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. ఇదంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహమే తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి ఈ కార్యక్రమం అంతా కూడా విజయవంతంగా జరిగింది అని అనుకోవడంలో మన పాత్ర కాదండి, పూర్తిగా స్వామివారి యొక్క పాత్రే ఉంది. మన చేతే ఆ స్వామివారి అరుణాచలంలో మన చేత చేర్పించుకున్నారు. ఇక్కడ మసాలా తయారు చేస్తున్నారు, మసాలా పళ్ళు అంతారు, కిరాణా. ఇక్కడ కటింగ్ అవుతోంది. ఇక్కడంతా కూడా వెజిటబుల్స్ కటింగ్. చూసుకోవచ్చు. భక్తులందరూ కూడా ఇచ్చినటువంటి ధనంతో 400 కేజీలతో విశేషంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిపిస్తున్నాం.
ఓం భూర్భువః ఓం సిం అపైదు మృత్యురమృతన్న ఆగన్వైవస్పదో నోభయం కృణోదు పర్ణం వనస్పతేరివాభినస్తయ్యుదాగుమరయస్తచుదాంనస్తదేవతే. ఓం నమో
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. సమ్రాజం చ విరాజం చాభేశ్వరైర్యాతనోగ్రహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే దయామాసకం ద్రదామసి. సంతతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యాదశ్రీరస్తు నిత్యమంగళాని. హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ హర.